హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన బ్రెడ్ హల్వా అనమాట అండి. నేనైతే ఎలా ప్రిపేర్ చేస్తానో ఏంటో చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా ఉంటుంది అనమాట అండి. మనకి బ్రెడ్ హల్వా ప్రిపేర్ చేసుకోవడం కోసం మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బ్రెడ్ అనమాట అండి. నేను వచ్చేసి 330 గ్రామ్స్ బ్రెడ్ ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. బ్రెడ్ ప్యాకెట్లో చిన్న ప్యాకెట్, పెద్ద ప్యాకెట్లు కూడా ఉంటాయి కదండి, చూసుకోవాలండి. నేను వచ్చేసి 330 గ్రామ్స్ ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. నేను వచ్చేసి మిల్క్ బ్రెడ్ అయితే తీసుకున్నానండి. ఈ బ్రెడ్ అనేది మనం తీసి తెచ్చుకున్నాక వెంటనే అయితే ప్రిపేర్ చేయకుండా ఒక 2 డేస్ are 1 days తర్వాత మాత్రమే ప్రిపేర్ చేయాలండి. ఎందుకంటే మనకి బ్రెడ్ అనేది కొంచెం హార్డ్గా తయారయ్యి టేస్ట్ కూడా బాగుంటుంది, ఆయిల్ కూడా పీల్చుకుంటూ ఉంటుంది అనమాట అండి. అందుకనేసి 1 are 2 days తర్వాత ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట అండి. ఇలా తీసుకున్న ఈ బ్రెడ్కి ఇలా అంచులు ఉన్నాయి కదండి, బ్రౌన్ కలర్ పార్ట్, ఈ పార్ట్ అయితే తీసేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఇది కొంచెం హార్డ్గా అయితే ఉంటాయి అన్నమాట అండి. అందుకనేసి ఈ పార్ట్ని అయితే మనం కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చూపిస్తున్న విధంగా మొత్తం బ్రెడ్ స్లైసెస్ అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. బ్రెడ్కి సైడ్ పార్ట్ అయితే తీసేసుకున్నాం కదండి. ఇలా తీసుకున్న తర్వాత ఈ బ్రెడ్ని ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. ఒక బ్రెడ్ని వచ్చేసి 4 భాగాలుగా చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా చిన్న సైజుగా కట్ చేసుకున్నారంటే మనకి ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు మంచిగా ఫ్రై అవుతాయండి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత పక్కన అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ అయితే చూపిస్తానండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకోవాలండి. ఈ కడాయిలోకి మనకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం బ్రెడ్ పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఈ బ్రెడ్ పీసెస్ని అయితే వేసుకోవాలండి. మనకి ఈ ఆయిల్ అనేది మరీ వేడిగా అయితే అయిపోకూడదు అనమాట అండి. మీడియంగా ఉంటే సరిపోతుంది అనమాట అండి. ఎక్కువ వేడిగా ఉన్నదంటే మనకి ఈ బ్రెడ్ అనేది మాడిపోతుంది అనమాట అండి. చూసారు కదా, మనం తీసుకున్న ఆయిల్కి సరిపడినన్ని బ్రెడ్ పీసెస్ అయితే వేసుకుని మంచిగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకున్నారంటే ఈవెన్గా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట అండి. చూసారు కదా, మంచిగా బ్రౌన్ కలర్ అయితే వచ్చేటంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఎక్కువ టైం అయితే పట్టదనమాట అండి. బ్రెడ్ అనేది చాలా తొందరగానే ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుని ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలండి. మంట అనేది హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, మీడియంగా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే విధంగా మిగిలిన బ్రెడ్ పీసెస్ కూడా వేసుకుని ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ అయితే చూద్దామండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకోవాలండి. ఈ నెయ్యి అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు అయితే వేసుకోవాలండి. జీడిపప్పు అనేది మన ఇష్టం అండి, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేను వచ్చేసి ఒక గుప్పెడు వరకు వేసుకున్నానండి. ఈ జీడిపప్పు అనేది మంచిగా బాగా ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఈ విధంగా సగం వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కిస్మిస్ కూడా వేసుకోవాలండి. ఇలా కిస్మిస్ కూడా వేసుకున్న తర్వాత కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ జీడిపప్పు కిస్మిస్ కూడా మాడిపోకుండా చిన్న మంట మీద మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే కడాయిలోకి మనం పంచదార అయితే వేసుకోవాలండి. మనం తీసుకున్న బ్రెడ్ ప్యాకెట్కి వచ్చేసి ఒక గ్లాస్ పంచదార అయితే సరిపోతుంది అనమాట అండి. ఒక గ్లాస్ పంచదారకి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఈ పంచదార కరిగేటట్టుగా మంచిగా కలుపుకుంటూ ఉండాలండి. చూసారు కదా, ఈ విధంగా అడుగు పట్టకుండా మంచిగా కలుపుకోవాలండి. మనకి పంచదార మొత్తం కరిగిపోయేటంత వరకు కూడా ఈ విధంగా కలుపుకోవాలండి. చూసారు కదా, మనకి పంచదార అంతా కరిగిపోయింది కదండి. ఇప్పుడు మనకి మంచిగా ఒక పొంగు అయితే రావాలన్నమాట అండి. చూసారు కదా, మనకి ఈ విధంగా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మనకి అలాగని తీగ పాకం అయితే రానవసరం లేదండి. చూసారు కదా, ఇలా పట్టుకుంటే జిగురు జిగురుగా తగలాలన్నమాట అండి. ఈ విధంగా రెడీ అయితే సరిపోతుంది అనమాట అండి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బ్రెడ్ పీసెస్లు అయితే వేసుకోవాలండి. ఇలా మొత్తం కూడా వేసేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఈ షుగర్ సిరప్ అంతా కూడా బ్రెడ్ అబ్జర్వ్ చేసేటంత వరకు కూడా ఇలా మంచిగా కలుపుకుంటూ ఉండాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం చిన్న మంట మీద మాత్రమే చేసుకోవాలండి. ఇలా చిన్న మంట మీద చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి బ్రెడ్ అనేది ఈ సిరప్ని బాగా పీల్చి మంచిగా మెత్తగా సాఫ్ట్గా అయితే ప్రిపేర్ అవుతుంది అనమాట అండి. అలా కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే మనకి అడుగు పట్టేస్తుంది. చూసారు కదా, మొత్తం అన్ని బ్రెడ్ పీసెస్కి మంచిగా సిరప్ అయితే పట్టేలాగా మంచిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట అండి. ఈ బ్రెడ్ పీసెస్లు అనేవి మంచిగా ఇలాగా స్మాష్ చేసుకుంటూ ఉండాలి. అలా అని మొత్తం బాగా పేస్ట్ లాగా అయితే చేసేయకండి. అక్కడక్కడ మనకి ఈ బ్రెడ్ పీసెస్ అయితే తగులుతూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా దగ్గర పడుతున్న టైంలో మనం ఇప్పుడు ఇందులోకి మనం యాలకుల పొడి అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక అర టేబుల్ స్పూన్ యాలకుల పొడి అయితే వేసుకున్నానండి. ఇలా ఈ యాలకుల పొడి కూడా వేసుకున్న తర్వాత మంచిగా బాగా కలుపుకోవాలండి. ఈ మిశ్రమం అనేది మనకి మంచిగా ఇలా దగ్గరకంట అయ్యేటంత వరకు కూడా కలుపుకోవాలన్నమాట అండి. చూసారు కదా, మంచిగా చాలా బాగా రెడీ అయింది కదండి. ఇంకా కాస్త లిక్విడ్ అయితే ఉన్నదండి. ఇంకొంచెం దగ్గర పడేటంత వరకు కూడా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి.
మనకి ఈ స్వీట్ వచ్చేసి బంతి భోజనాల్లో ఎక్కువగా వడ్డిస్తూ ఉంటారండి. చాలా బాగుంటుంది కదండి. ఈ విధంగా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పులు అయితే వేసుకోవాలండి. నేను ఇప్పుడు ఇందులోకి కొన్ని కిస్మిస్, కొన్ని జీడిపప్పు మాత్రమే వేసుకున్నానండి. కొన్ని పక్కన పెట్టుకున్నాను పైన డెకరేషన్ చేసుకోవడం కోసం. ఇలా జీడిపప్పు కిస్మిస్ కూడా వేసిన తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. చూసారు కదా, మనకి మిశ్రమం అనేది ఈ విధంగా దగ్గరికి అంటాయి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు మనమైతే స్టవ్ అయితే ఆపేసుకోవాలండి. ఈ విధంగా ప్రిపేర్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడం అనమాట అండి. చూసారు కదా, మనకి బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. చాలామంది పాలు అయితే వేస్తూ ఉంటారు. పాలు వేయడం వల్ల మనకి బ్రెడ్ హల్వా అనేది ఎక్కువ రోజులైతే స్టోర్ అయితే ఉండదన్నమాట అండి. ఇలా చేశారంటే మనకి ఎక్కువ రోజులైతే స్టోర్ ఉంటుంది అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా రెడీ అయిపోయిన ఈ బ్రెడ్ హల్వాని సర్వ్ చేసుకోవడం అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా బ్రెడ్ హల్వా మొత్తాన్ని కూడా ఇలా బౌల్లోకి అయితే వేసుకున్నానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ పక్కన పెట్టుకున్నాను కదండి, వాటితో ఇప్పుడు మనం గార్నిష్ అయితే చేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, చాలా బాగుంది కదండి. చూడ్డానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అనమాట అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట అండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు డెఫినెట్లీ ఈ రెసిపీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సరేనా అండి, ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.